ఎన్టీ రామారావు గారు పుణ్యమా అని రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుని చూశాను గాని ఇంతవరకు కుబేరుని చూడలేదు. అందుకే కాస్త.
అదేనయ్యా మా దురదృష్టం. డబ్బిచ్చేవాడు ఎప్పుడూ తెర వెనకే ఉంటాడు. <laughs> మానవ, కంగారు పడకు. వాళ్ళెవ్వరూ మనిద్దరిని చూడలేరు.
స్వామి, ఆవేశంలో దుఃఖంలో మిమ్మల్ని ఆ వెంకటేశ్వర స్వామిని అనరాని మాట్లాడినాను. నన్ను క్షమించండి. పాహిమాం పాహిమాం స్వామి, క్షమించ.
అరే రే, పర్వాలేదు, లే నాయనా లే. అసలు దేవుళ్ళను తిట్టే హక్కు మనిషికి కాక మరెవరికుందయ్యా? మీరు తిట్టాలి, మేం పడాలి. ఆ డబ్బు తీసుకెళ్ళి పాపాయికి వైద్యం చేయించు, అంతా శుభమవుతుంది.
ఇది కలో నిజమో స్వామి, నమ్మలేకపోతున్నాను.
బాబు, ఇది సత్యప్రమాణకంగా సత్యమయ్యా. ఇదిగో.